హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో harvest అయితే చాలా వచ్చింది. చాలా కూరగాయలు అయితే ఉన్నాయండి. అవి ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ ఈరోజు మొత్తం తెంపేసుకుందామండి. ఇగో చూడండి, బెండకాయలు అయితే చాలా వచ్చినాయి. ఇక్కడ బెండకాయలు అయితే చాలా వచ్చినాయి చూడండి. ఈ బెండ చెట్టు అయితే చాలా బాగా వస్తుంది. ఇగో బ్రాంచెస్ బ్రాంచెస్ గా వచ్చి ఒక్క మొక్క నాటుకుంటే ఇంత బ్రాంచెస్ వచ్చినాయి చూడండి. ఇవి harvest చేసుకుందాం ఇప్పుడు. బెండకాయలు అయితే ఒక రోజు తప్పించి ఒక రోజు అయితే harvest అయితే రెడీ అవుతున్నాయండి. ఇట్లా బెండ చెట్టు ఇట్లా హెల్తీగా వస్తే మనం ఎరువులు వేసుకుంటూ మనము ఎండాకాలంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ మనం మొక్కలను కాపాడుకుంటే చాలా రోజులు హీల్డ్ వస్తుంది అనమాట. ఒక్క మొక్కకైతే చాలా ఉన్నాయండి బెండకాయలు. చూస్తారు కదా, ఇంట్లో ఇంకా ఉన్నాయి, తెంపుకుందాం. చూడండి ఎంతగానో వస్తున్నాయో ఈ చెట్టుకైతే. నేను మొన్న జీవామృతం వేశాను కదండి మొక్కలకు, పోసు జీవామృతము మొక్క మొదట్లో పోసుకున్నా కదా, చాలా బాగా పనిచేసింది. చిగుర్లు అయితే భలే బాగా వస్తున్నాయి మొక్కలకైతే. అన్ని మొక్కలకు ఇచ్చుకున్నానండి, మీకు కొన్ని మొక్కలకు చూపించాను కానీ తర్వాత అన్ని మొక్కలకు జీవామృతము నేను ఆన్లైన్లో తెచ్చుకున్నానని చూపించాను కదండి వీడియోలో. మొత్తం మొక్క మొదట్లో పోసుకున్నాం. ఎండాకాలంలో మనము ఇట్లా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మొక్కలకు ఇస్తుండాలండి. చూస్తారు కదా, ఒక్క మొక్కకు అన్ని బెండకాయలు వచ్చినాయి చూడండి. పావు కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి బెండకాయలు. ఇంకో మొక్కకున్నాయి, తెంపుకుందాం పదండి. ఇంకో మొక్కకున్నాయండి. కొంచెము మళ్ళీ దోమ స్టార్ట్ అయింది బెండకాయలకు, కొంచెం కొంచెం కనిపిస్తుంది. నేను ఆన్లైన్లో నీమ్ ఆయిల్ అయితే బుక్ చేసి తెప్పించుకున్నానండి, అమెజాన్లో తెప్పించుకున్నానండి. మీకు కూడా చూపిస్తాను నేను. అది నేను మొక్కలకు స్ప్రే చేసుకుంటా, ఎందుకంటే చిన్న చిన్న సన్న సన్న దోమ ఉంది, పేను అంటారు కదా, నల్ల పేను ఉంది చూడండి. ఇగో ఈ పేను మొత్తం పోతుంది అనమాట. ఇట్లా పేను రానియొద్దు మొక్కలకి, పేను వస్తే మొక్కలు హెల్తీగా ఉండవు అనమాట.
వీడియోలో వాయిస్ కరెక్ట్ రావట్లేదండి, ఎందుకంటే మైకు చక్కగా పనిచేస్తలేదు. మొత్తము ఆ రోడ్డు మీద ఉన్న సౌండ్ మొత్తం గుంజుతుంది, కానీ మనం మాట్లాడే సౌండ్ మాత్రము ఇది ఇది ఏమైందో ప్రాబ్లం అయింది. ఎంత మొన్ననే కొత్తగా తెప్పించుకున్నానండి, ఒక రెండు మూడు వీడియోలకు మంచిగా వచ్చింది. తర్వాత బయట సౌండ్ మొత్తం రోడ్ సౌండ్ మొత్తం గుంజుతుంది, కానీ మనం మాట్లాడే సౌండ్ మాత్రం ఈ మైకు గుంజట్లేదు. ఏదో అట్లా నడిపిస్తున్నా, మధ్య మధ్యలో ఆగిపోతుంది, అందుకే వాయిస్ తక్కువ వస్తుందండి. ఇక్కడ కిందికి బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి మంచిగా వస్తుంది చూడండి మొక్క, బెండ మొక్క ఇట్లా రావాలన్నమాట. ఇట్లా వస్తే హెల్దీగా ఉన్నట్టు మొక్క. చూడండి కిందికి కూడా మంచిగా బెండకాయలు అయినాయి, చూస్తారు కదా ఎంత మంచిగా వస్తున్నాయో. ఈ పెద్ద ఈ పాత అన్ని ఆకులు ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మళ్ళీ కింది మంచిగా వస్తాయి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని టిప్స్ మధ్య మధ్యలో గుర్తొచ్చినాయి చెప్తుంటానండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. మనం harvest చేస్తుంటే ఏదో ఒక ఏదో ఒకటి మనకి ఇట్లా గుర్తొచ్చి మనం టిప్స్ చెప్తుంటాము. మీరు మధ్యలో స్కిప్ చేసిర్రు అనుకోండి ఏవి అర్థం కాదనమాట. కొత్తగా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ అడుగుతుంటారు, అందు గురించి ఇట్లా మధ్య మధ్యలో మనం టిప్స్ చెప్తుంటే వాళ్ళకు కూడా గుర్తుంటాయి అన్నమాట. చూడండి హాఫ్ కేజీ అన్ని వచ్చినాయండి బెండకాయలు. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి, కట్ చేద్దాం. చూడండి ఒకటే ఒక బీరకాయ అయింది. ఇక్కడ ఇంకొకటి సొరకాయ ఉందండి, కట్ చేద్దాం. చూడండి సొరకాయ ఇక్కడ ఇక్కడ గోడ అవతల ఇట్లా పెట్టినాం కదా సొరకాయ, అంటే గోడ టచ్ అయ్యి ఇట్లా మచ్చ వచ్చింది. ఇది కట్ చేద్దామండి. చూడండి సొరకాయ, ఇది కట్ చేసుకుంటేనే పూత కాత స్టార్ట్ అవుతుందండి. మనం ఒకటి కట్ చేసుకుంటే రెండు మూడు పిందెలు అయితే మనకు పాలినేషన్ చేసుకోవడానికి వస్తున్నాయి. ఇప్పుడు ఇవి అట్లనే పెడితే పూత ఖాతా రావట్లేదు, అందుకే కట్ చేసుకున్నానండి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, వంకాయలు కూడా తెంపుకోక మస్తు రోజులు అవుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయండి వంకాయలు, తెంపుకుందాం.
ఇక్కడ కూడా సారకల వంకాయలు ఒకటి అయిందండి. ఇక్కడ వంకాయలు చూడండి మంచిగా అయినాయి. చెట్లకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొన్నేమో డ్రై అవుతున్నాయి మొక్కలు, కొన్నేమో తేమగా ఉన్నాయి. తేమగా ఉన్నాయి కదంట అని చెప్పి నేను వాటర్ పోయలేదు. నిన్న సాయంత్రము మొక్క మొక్కలు అయితే ఆరిపోయినాయి కొన్ని. చూడండి ఇక్కడ ఎంత మంచిగా అయిందో వంకాయ. ఇక్కడ చూస్తారు కదా మంచిగా అయింది చూడండి. ఇదైతే లేతగా ఉంది, ముదిరిపోలేదు. సైజు పెద్దగా వచ్చినా కానీ లేతగా ఉంది. పిందెలు ఉన్నాయండి. ఈ చెట్టుకైతే కాలేవండి, ఈ ఒక్క చెట్టుకు అయినాయి, తెంపేసుకున్నా. చూడండి వంకాయలు అయితే కొన్ని వచ్చినాయి. కేజీ అన్ని వంకాయలు అయితే వచ్చినాయండి. కేజీ కేజీన్నర వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి, తెంపుకుందాం. దొండకాయలు మొన్న రెండు సార్లు తెంపుకున్నానండి. harvest చేసినప్పుడు ఒకసారి తెంపుకున్నా. మళ్ళీ ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత మంచిగా వచ్చినాయో. అంటే మధ్యలో ఒకసారి తెంపేసుకొని పోయినా ముదిరిపోతాయని తెంపుకున్నానండి. అందు గురించి ఎక్కువ లేవు, నార్మల్గానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, మంచిగా వచ్చినాయి ఇక్కడైతే.
ఈ దొండకాయలు ఎప్పటికప్పుడు తెంపుకోకపోతే పండైపోతాయండి. ఎప్పటికప్పుడు దొండకాయలు తెంపుకుంటేనే మళ్ళీ పూత కాత మంచిగా వస్తుంది. ఏదైనా మర్చిపోయినా కూడా మళ్ళీ హీల్డ్ ఆగిపోతుంది అనమాట. మనం కట్ చేసుకునేటివి కట్ చేసుకోవాలి, పోషకాలు ఇచ్చేటివి పోషకాలు ఇస్తూ ఉండాలన్నమాట. చూడండి, ఇన్ని కూడా వస్తాయి అనుకోలేదు, ఎందుకంటే మధ్యలో మొన్న harvest చేసుకున్నాక కూడా ఒకసారి తెంపుకున్నా నేను. మొన్న వీడియో పెట్టాను కదండి, harvest వీడియో పెట్టిన తర్వాత కూడా రెండు రోజులకే చూస్తే మళ్ళీ చాలా దొండకాయలు అయితే మళ్ళీ కట్ చేసుకుంటే రెండు కేజీల వరకు వచ్చినాయి. అందుకే ఈ రోజు తక్కువ ఉన్నాయి అనమాట. రెండు రోజులే అయింది కట్ చేసుకుని. ఆడికైనా హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి చూడండి దొండకాయలు. ఇవి ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి. దొండకాయలు బెండకాయలు అయితే ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలండి, లేకపోతే అయితే ముదిరిపోతాయి, ఇక మనకు తినడానికి కూడా పనికిరావు. ఇవి ముదిరిపోతే ఏంటంటే పులుపు వస్తుంది అనమాట. పులుపు వస్తే దొండకాయ అంత టేస్ట్ అనిపించదు. లేతగా ఉంటే మనం ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రై చేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకుని కూడా మనం కర్రీ చేసుకున్నా కూడా లేతగా ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇవే కదండి, ఏ కూరగాయలైనా కానీ లేతగా ఉంటేనే టేస్ట్ ఉంటాయి అనమాట. అందుకే మనం ముదిరిపోకుండా చూసుకోవాలి. ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ ఉందండి, కట్ చేసుకుందాం. ఈ వీడియోలు తీస్తుంటే అయితే పొద్దుటిపూట అయితే మస్తు డిస్టర్బెన్స్ అండి. పాత ఇనుప సామాన్లు అయితే ఎన్ని వచ్చినాయో ఈడికి మూడు నాలుగు, ఒకరు పోతే ఒకరు, ఒకరు పోతే ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు చూడండి. పొద్దుటిపూట అయితే భలే ఇబ్బంది అవుతుంది harvest చేసుకోనికి. కొంచెం లేట్ అయితే ఎండ కొడుతుంది. చూస్తారు కదండి, ఈడికి ముగ్గురు, చాలా ఇబ్బంది అవుతుందండి వీడియోలు తీయాలంటే, మొత్తం డిస్టర్బెన్స్. అది వాయిస్ రావట్లేదు నాకు. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ పూత ఉంది కదా, ఈ పూత మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట, పిందెలు అవుతాయి. ఇట్లా పూత కాత వచ్చే వాటికేమో ఇట్లా చిక్కుడుకాయ ఇట్లా సపరేట్గా కట్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా గొల్లలు గొల్లలుగా వచ్చింది, ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలి. పూత లేని దానికి ఇట్లా గెల్లెల లెక్క కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చిక్కుడుకాయ ఉందండి, కట్ చేద్దాం. సో ఇట్లాంటిది ఇట్లా గెల్ల లెక్క కట్ చేసుకోవాలి. గడ్డి వస్తుంది.
చూస్తారు కదా, ఇక్కడ ఈ చెట్టుకైతే మంచిగా వచ్చింది చిక్కుడుకాయ. ఇక్కడ కూడా ఉందండి, ఇది పాత మొక్క. ఇక్కడ మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. మనం కట్ చేసుకున్నాక పాత మొక్క కట్ చేద్దాం. ఇట్లా కట్ చేసేయాలన్నమాట. కట్ చేస్తేనే ఇగో ఇట్లా పక్కకి వెళ్ళి చిగుర్లు వస్తాయి. ప్రూనింగ్ అంటే ఇది, ఇట్లా ప్రూనింగ్ లాగా చేసుకోవాలి. అందులో రెండు కాయలు, ఇందులో రెండు కాయలు వస్తున్నాయి. ఇవైనా మనకు సరిపోతాయండి. చూస్తారు కదండి, హాఫ్ కేజీ అయితే వచ్చింది. ఇది అయితే ఎంత లేతగా మంచిగా ఉంది. అంటే మొక్కలు పాతగా అయిపోయినాయి కదండి, హీల్డ్ అయితే తగ్గిపోయింది. ఇప్పుడు మొన్న ప్రూనింగ్ చేసుకున్నా కదండి, మళ్ళీ మనము పశువుల ఎరువు తెచ్చుకొని వేసుకుంటే మంచి చిగుళ్ళు వస్తాయి. నేనైతే నిజంగా చెప్తున్నా, పశువుల ఎరువు లేకపోతే నాకు మొక్కలు ఎందుకో డల్లు ఉన్నట్టు అనిపిస్తున్నాయి. నే నా దగ్గర ఎరువు అయిపోయింది. మొన్న నేను ఆ రోజు తెచ్చుకున్న ఎరువు కూడా మొత్తం మట్టిలో ఫిల్అప్ చేసి కొన్ని మొక్కలు నాటుకున్నాను కదా కొత్తగా, మొత్తం ఎరువు అయితే అయిపోయిందండి. మళ్ళీ కొత్తగా తెప్పించుకోవాలి. ఇప్పుడు ఎండాకాలంలో మంచిగా దొరుకుతుంది. మీరు కూడా ఎండాకాలంలో పశువుల ఎరువు ఎక్కడైనా దగ్గర దగ్గర పొలాలు ఉంటాయి కదా, పశువులు ఉన్న దగ్గర తెప్పించుకోండి. నేనైతే తెప్పించుకోవాలనుకుంటున్నాను అండి. మాకు పాలు పోసే అబ్బాయి వల్ల దగ్గర మనం మన దగ్గర దొరుకుతుంది కదా, ఒకసారి నేను వీడియో పెట్టాను కదండి, ఆడ పోయి అయితే తెప్పించుకుంటానండి నేను. ఎందుకంటే మొక్కలు చాలా డల్ అవుతున్నాయి. నేను ఇంతవరకు అయితే పశువుల ఎరువుతోటి ఇంత పంట పండించాను కదండి, అవి లేకపోతే మొక్కలు అయితే డల్ అయిపోయింది. ఇక చూడండి, వంకాయ మొక్క కొత్త మొక్కనండి, పాత మొక్క లెక్క అయిపోయింది ఇది. నాకు వీటిని చూడంగానే మూ ఎట్లనో బాధ బాధ అవుతుంది. అసలు harvest కూడా చేయబుద్ధి అయితే లేదు, అంత మొక్కలంతా ఖరాబ్ అయిపోయినాయి. నేనైతే ఇప్పుడు డిసైడ్ అయిపోయినా, మొత్తం ఒకటేసారి తెప్పించి అయితే నేనైతే ఎరువు అయితే తెప్పించుకొని మొక్కలకైతే వేసుకుంటానండి. ఇక్కడ కొంచెం తీగ చిక్కుడు ఉందండి, నేను చూసుకోలేదు. ఇక్కడ కూడా రెడీ అయిపోయింది. మొన్న పిందెలు లేకుండా ఇప్పుడు రెడీ అయింది, కట్ చేద్దాం. చూడండి, అప్పుడు కూడా ఇట్లనే పాకింది కదా ఈ సపోటా చెట్టుకు, ఇప్పుడు కూడా అట్లనే ఒక విత్తనం పెట్టినండి. పెట్టితే పెట్టినందుకు మంచిగా వస్తుంది చూడండి. ఇక్కడ సపోటా కాయలు కూడా రెడీ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, harvest చేసుకోక ఇక్కడ ఎండిపోయినాయి, ఇది తెంపుకుందాం. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇది చాలా రోజులైంది కానీ ఇంకా నేను రెడీ కాలేదనుకున్నా. చూస్తారు కదా, ఇక్కడ అక్కడ వరకు పోయింది చూడండి, అక్కడ వరకు పూత అక్కడ మీది వరకు పోయింది. మనకు అందనే అందదు, అది ఎట్లా తెంపుకోవాలో తెలియదు. ఇక్కడ మొత్తం ఎండిపోయింది.
పాకిందండి, అసలు అందట్లేదు. ఈ సపోటా చెట్టు కూడా మొత్తము రోగం పడ్డట్టు అయింది. దీన్ని కూడా మనము నీమాయిల్ అని ఏదైనా స్ప్రే చేసుకోవాలి. చూపిస్తున్నా మనకే తెలుస్తుంది. ఇక్కడ కూడా ఉంది. వర్షాకాలం వస్తే ఇక మంచిగా వస్తాయి పంటలు, ఎండాకాలం ఇక గిట్లనే ఉంటాయండి, అంత హెల్తీగా ఉండవు. తెంపుకుందామండి. ఇది కట్ చేద్దాము, మళ్ళీ వస్తుందేమో చూద్దాం. ఇది హైబ్రిడ్ అనమాట, మళ్ళీ వస్తే సరిపోయా, లేకపోతే తీసేసుకుందాం. చూడండి కొత్తిమీర ఎంత మంచిగా వచ్చిందో. ఆ కుండీలో కొన్ని ఈ కుండీలో కొన్ని అయితే సీడ్స్ వేసుకున్నానండి, అందుకే ఇట్లా వచ్చింది. మంచిగా వచ్చింది చూడండి, స్మెల్ అయితే బాగుంది, మంచిగా ఉంది. కొంచెం పుదీనా తెంపుకుందాం రండి. పుదీనా కట్ చేద్దామండి. మొన్న అయితే మొత్తం పుదీనా కట్ చేసిన, ఎందుకంటే ఎర్రగా అయిపోతుందని కట్ చేసి చట్నీ చేసుకున్నానండి. ఎందుకంటే మొత్తము ఏళ్ళతో ఏళ్ళు కొంచెం ఇడిచిపెట్టి మొత్తం కట్ చేసిన, మంచిగా వస్తుంది మళ్ళీ చిగుళ్ళు. కొంచెం కట్ చేద్దాం ఇది. అండి పుదీనా కూడా సరిపోతుంది. చూడండి కొత్తిమీర పుదీనా అయితే ఎంత ఫ్రెష్గా ఉందో మన గార్డెన్లో.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోనే harvest. చూడండి కాయగూరలు అయితే ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్లో. మొన్న ఆకుకూరల harvest చేసుకున్నాను కదండి, ఈరోజు మొత్తం కాయగూరల harvest. కొంచెం పుదీనా, కొత్తిమీర మరియు కొన్ని వంకాయలండి. వంకాయలు కూడా చాలా బాగా వచ్చినాయి, కొత్త మొక్కలకు కొత్త పంట అన్నమాట. కొంచెం చిక్కుడుకాయ, కొన్ని బెండకాయలు, కొన్ని దొండకాయలు, ఒక సొరకాయ, ఒక బీరకాయ. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని harvest. ఎలా ఉందండి harvest? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.